జనమేజయుడు అడిగిన దానికి వ్యాసుడు ఇట్లు తెలిపెను. రాజా, దక్ష ప్రజాపతికి దితి, అదితి అను ఇరువురు కన్యలుండిరి. ఇరువురి స్వభావము మిగుల ఉత్తమము. వారు కశ్యపునకు భార్యలు. ఆయనకు వారు మిగుల ప్రియమైన వారు. అదితికి ప్రతాపవంతుడగు పుత్రుడు ఇంద్రుడు కలిగెను. ఇంద్రుని వంటి పుత్రుడు కావలెనని దితి మనస్సులో కూడా కోరిక కలిగెను. అప్పుడు సుందరి దితి కశ్యపుని, మహానుభావ, మీరు నాకు ఇంద్రునితో సమానమగు పరాక్రమవంతుడు, ధర్మాత్ముడు, శక్తిశాలియగు వీరపుత్రుని దయతో ప్రసాదింపుడు అని ప్రార్థించెను. అప్పుడు మునివరుడగు కశ్యపుడు, ప్రియురాలా, ధైర్యమును వహింపుము. నేను చెప్పినట్లు వ్రతము చేయుము. ఇంద్రునితో సమానమగు పరాక్రమము గల పుత్రుడు నీకు తప్పక జన్మించును అని దితితో పలికెను. మునివరుని మాటలను విని దితి ఆయన చెప్పిన వ్రతమును పాటించుటయందు ఆసక్తురాలయ్యెను. ముని అనుగ్రహము వలన ఆమె గర్భమును ధరించెను. ఆ పయోవ్రతమునందు నిమగ్నయై దితి నేల మీద నిద్రించుచుండెను. పాతివ్రత్య ధర్మమును సంపూర్ణముగా పాటించుచుండెను. ఇట్లు క్రమముగా మహాతేజ సంపన్నముగా ఆమె గర్భము సంపూర్ణ దశకు చేరుకొనెను. దితి శరీరము వెలుగులను విరజిమ్మసాగెను. దానిని చూసి అదితికి అపార దుఃఖము కలిగెను. ఆమె, ఒకవేళ దితి ఇంద్రునితో సమానుడైన పరాక్రమశాలియగు పుత్రునికి జనని అయినచో నా కుమారుడు తప్పక తేజోవిహీనుడగును అని తలచెను. దీనితో చింతితురాలై మానీమణి అదితి తన పుత్రుడగు ఇంద్రునితో ఇట్లు నుడివెను. ఇప్పుడు నీకు మిక్కిలి ప్రతాపవంతుడైన శత్రువు దితి గర్భమున జన్మించబోచున్నాడు. నీవిప్పటి నుండియే బాగుగా ఆలోచించి ఒక ఉపాయమును కనుగొనుటకు ప్రయత్నించుము. కుమార, దితి గర్భోత్పత్తియే విచ్ఛిన్నమగునట్లు ప్రయత్నము చేయుము. ఆ సుందరి దితి సవతి ద్వేషముతో పోటీ పడుచున్నది. ఆమెను చూసి నేను కలత చెందుచున్నాను. నా సుఖమర్మములు ఛేదించునట్లగుచున్నవి. నాయన, నీవు గొప్ప భాగ్యశాలివి. నీవు నాకు ప్రియకార్యమును చేయదలచినచో సామధానములను ఉపయోగించి లేక బలమును ఉపయోగించి ఏదో ఒక ఉపాయమున దితి గర్భమును రూపుమాపుము. తల్లి అదితి మాటలను విని దేవరాజగు ఇంద్రుడు కొంత తడవు ఆలోచించెను. తదుపరి తన విమాతయగు దితి దగ్గరకు వెళ్ళెను. రాజా, ఆ సమయమున ఇంద్రుని బుద్ధి పాపభూయిష్టమై ఉండెను. అతడు వినయముతో దితి చరణములకు ప్రణమిల్లెను. కాని అతనిలో విషము పూర్తిగా నిండి ఉండెను. బయటకు మధురవచనములతో నమ్రతను నటించుచు అతడిట్లు పలుకసాగెను. తల్లి, నీవు వ్రతమునరించుచున్నావు. నీ శరీరము శుష్కించి ఉన్నది. నీవు మిగుల బలహీనురాలవైతివి. నేను నీకు సేవ చేయవలయనన్న తలంపుతో ఇచ్చటికి వచ్చి తిని. నీకెట్టి సేవ చేయవలయనో ఆజ్ఞాపింపుడు. పతివ్రతామణి, నేను నీ చరణములొత్తెదను. పెద్దల సేవచేత పురుషులకు పవిత్రత కలిగి పవిత్రగతి కలుగును అని ఎన్నటికినీ నశించదు. నీవును అదితి వలె నాకు తల్లివి. ఇట్లు పలికి ఇంద్రుడు దితి యొక్క పాదములను ఒత్తసాగెను. సంవాహన సుఖముతో ఆమె నిదురించెను. ఆమె పరమ సాధ్వి, నేత్రములు మిగుల సుందరములు. ఆమె ముందుగానే అలసిపోయి ఉండెను. ఇంద్రుడు ఆమెకు మిగుల విశ్వాసపాత్రుడై ఉండినట్లు నటించెను. దితి గాఢ నిద్రలో చేతనాహీనయై పడియుండుటను ఇంద్రుడు గమనించెను. సూక్ష్మరూపమున ఆమె శరీరమునందు ప్రవేశించెను. చేత వజ్రాయుధమును పట్టుకొని యోగబల ప్రభావముతో ఆమె ఉదరమును చేరెను. వెంటనే ఆమె గర్భమును 7 భాగములుగా విభజించెను. వజ్రాఘాతముల వలన గర్భస్థ శిశువు రోదించసాగెను. అప్పుడు ఇంద్రుడు ఏడవవలదని మెల్లగా ఆ శిశువుతో పలికెను. రాజా, ఆ 7 భాగములను ఒక్కొక్క దానిని 7 7 ముక్కలుగా ఇంద్రుడు మరలా ఖండించెను. 49 మరుత్తుల రూపములో ఆ గర్భస్థ బాలకుని ఉనికి స్థిరమయ్యెను. ఇంత జరిగిన తర్వాత సుందరి దితికి నిద్రాభంగమయ్యెను. గర్భము ఖండింపబడిన వాస్తవిక రహస్యము ఆమెకు తెలిసిపోయెను. ఇంద్రుడు మోసగించెనని ఆమె అవగతము చేసుకొనెను. ఆమె మనస్సునకు పెద్ద ఆఘాతము కలిగెను. ఆమె కోపముతో నిండిపోయెను. ఈ ఘృణిత కార్యమునందు తన సోదరి హస్తమున్నదని ఆమెకు తెలిసిపోయెను. సత్యవ్రతమునందు సంలగ్నురాలైన దేవి దితి అదితికి ఇంద్రునకు ఇరువునకును కోపముతో ఇట్లు శాపమొసగెను. నీ కుమారుడగు ఇంద్రుడు మోసముతో నా గర్భమును ఖండించినట్లే ఇతడును నాశనమగును, అనగా ఈ త్రిలోక రాజ్యము నుండి భ్రష్టుడగును. పాపాత్మురాలైన అదితి అసహ్యకరమైన కర్మను చేయించి నా గర్భమును సంహరించునట్లు చేసినది. నా గర్భమునందున్న శిశువును హత్య చేయించినది. అట్లే ఈమె బాలకులు కూడా జన్మించిన తోడనే పదే పదే మృత్యువాత పడుదురుగాక. దానికి తోడుగా పుత్రశోకముతో మిగుల దుఃఖితురాలయి ఈమె కారాగారమున బంధింపబడుగాక. రెండవ జన్మలో ఈమె కుమారులు మరణించుచుందురుగాక. ఇట్లు దితి శాపము నొసగుచుండగా ఆమె వచనములు కశ్యపుని చెవునపడెను. ప్రేమ వశమున దితిని శాంతింపచేయుచు ఆ ముని ఇట్లు పలుకసాగెను. కళ్యాణి, కోపగింపకుము. నీ గర్భము నుండి మిగుల బలశాలురైన పుత్రులు జన్మించెదరు. వారు దేవతలకు సౌభాగ్యమును పొందుదురు. వారందరూ మరుత్తులని పిలువబడుదురు. వారు ఇంద్రునకు మిత్రులగుదురు. వరారోహ, ఇప్పుడు నీవు వసగిన శాపము 18వ ద్వాపరయుగమున ఫలించును. ఈ సుందరి అదితి మానవ జన్మను పొంది దీని ఫలము అనుభవించుచుండును. వరుణుడు కూడా బాధపడి నాకు శాపమొసగెను. రెండు శాపములు ఒకేసారి అమలు చేయబడును. దీని ఫలితముగా అదితి మానవియగుట తప్పదు. పతిదేవుడగు కశ్యపుడు ఆమెనిట్లు ఊరడింపగా అదితి యొక్క ముఖ మాలిన్యము దూరమయ్యెను. ఆమె సంతుష్టురాలయ్యెను. దీని తర్వాత ఆ సుందరి నోటి నుండి ఎట్టి కటువచనములు కూడా ఉచ్చరింపబడలేదు. పూర్వశాపమునకు కారణమిదియే. దీనిని నీకు తెలిపితిని. రాజేంద్ర, ఆ దేవి అదితి తన అంశతో దేవకి అయ్యెను.